ఎలక్ట్రానిక్ డాటా అడిగితే ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఇస్తలేదు? ఓటర్ల లిస్ట్ అడిగితే ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఇస్తలేదు? ఒకే బిల్డింగ్లో 250 ఓట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఒకే కుటుంబంలో 80కి పైగా ఓట్లు ఉండడం ఎట్లా సాధ్యమవుతుంది? ఇంటి చిరునామా, ఇంటి అడ్రస్ 0 ఉండడం ఎట్లా సాధ్యమవుతుంది? తండ్రి పేరు క్యూబిహెచ్కే సిబిఆ సంథింగ్ అని ఆల్ఫాబెట్ లెటర్స్ ఉండడం ఎట్లా వీలవుతుంది? ఇవి కదరా ఏజుడ్ అనే బ్రోకర్ నువ్వు అడగాల్సిన ప్రశ్నలు ఇవి. ఎందుకంటే రాహుల్ గాంధీ స్పష్టంగా అనుమానాలు వ్యక్తం చేసిండు. ఒకే ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు మార్చి పడేసిర్రు, 1,00,000 దొంగ ఓట్లు వేసిర్రు, ఓటు చోరీ జరిగింది అని రాహుల్ గాంధీ స్పష్టంగా చెప్తుంటే ఈ బ్రోకర్ అనే ఏజూడుగాడు, వీరికే ఏం తెలియదు, వీడు నాలెడ్జ్ పిల్లిస్తా, 10 నిమిషాల వీడియోలో మీకు నాలెడ్జ్ పిల్లిస్తా, మిమ్మల్ని తెలివి కల్లోలం చేస్తా అని 30 లక్షల మంది తన ఛానల్లో వీడియోలు చూసే 30 లక్షల మందిని గొర్రెల్ని చేస్తున్నాడు ఈ తలకుమాసిన ఏజూడ్ అనే సన్నాసిగాడు. వీడు ఏం మాట్లాడతాడు, ఎట్లా మాట్లాడతాడు, వీడు గొర్రెల్ని ఎట్లా చేస్తాడు అనేది చూద్దాం. Welcome to Fidaa News. లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్. చూస్తున్న ప్రతి ఒక్కరి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. హైఫై కెమెరాస్ పెట్టేసి, హైఫై లైటింగ్ పెట్టేసి, ప్రతి ఒక్క నిమిషానికి ఒక cut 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 చేసుకుంటా పోయి ముంగట టెలిప్రాంప్టర్ పెట్టుకొని, ఎవడో తలకు మాసినోడు రాసిచ్చిన స్క్రిప్ట్ అంతా దానిలో పెట్టుకొని, అసలు వీడికి ఏం తెలియదు, వీనికే ఏం తెలియదు. ఫస్ట్ వీనికి తెలిసిందే తోకమట్ట. వీడు మీకు నాలెడ్జ్ పిల్లిస్తా, నాలెడ్జ్ పిల్లిస్తా అని చెప్పి గొర్రెల్ని చేస్తున్నాడు. నిజంగా లిటరల్లీ గొర్రెలను చేస్తున్నాడు. ఎట్లా అనేది అబ్జర్వ్ చేద్దాం, ప్రతిసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఒక్క ఈ ఓట్ చోరీ విషయం మాత్రమే కాదు, ఇంకా రకరకాలుగా 30 లక్షల మందిని ఎదవల్ని చేస్తున్నాడు ఈ సన్నాసి. మొన్న ఓట్ చోరీ గురించి రాహుల్ గాంధీ సంచలనమైన ప్రెస్ మీట్ పెట్టిండు. డైరెక్ట్ వార్, ఎలక్షన్ కమిషన్ మీదనే వార్ డిక్లేర్ చేసిండు. ఎందుకంటే ఓట్ల చోరీ ఎట్లా చేస్తున్నారు అనేది మొత్తం ప్రెస్ మీట్ పెట్టి పక్కా ఆధారాలతో సహా చాలా స్పష్టంగా చాలా వివరంగా ఆయన ఒక్కొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో క్లిప్స్ అనేది ప్లే చేసుకుంటా మరీ చెప్పడం జరిగింది. అందులో ఆయన వ్యక్తం చేసిన అనుమానాలు ఏంటి అంటే, ఎలక్ట్రానిక్ డాటా ఎందుకు ఇస్తలేరు అని అడిగిండు. నిజమే కదరా మరి, ఇప్పుడు ఎలక్ట్రానిక్ డాటా ఎందుకు ఇస్తలేరు అనేది ఆ క్వశ్చన్లో నిజాయితీ ఉంది కదా. ఎలక్షన్ కమిషన్ ఇయ్యాలి కదా. నువ్వు నిజాయితీగా ఓట్లు నిర్వహించినప్పుడు, నువ్వు ఓట్లు నిర్వహించడంలో ఎలాంటి తప్పు లేనప్పుడు, ఓట్ చోరీ అనేది అబద్ధమైనప్పుడు ఎలక్ట్రానిక్ డాటా ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నట్టు, ఎందుకు ఇస్తలేరు ఎలక్ట్రానిక్ డాటా?
లేకపోతే స్కాన్డ్ కాపీస్ ఎందుకు ఇస్తలేరు? ఆ కాపీస్ అన్నీ స్కాన్ కాకుండా చేసిస్తున్నారు తప్ప స్కాన్ చేయగలిగే కాపీస్ ఎందుకు ఇస్తలేరు? అంటే ఎలక్ట్రానిక్ డాటా ఇవ్వట్లేదు, స్కాన్డ్ కాపీస్ ఇవ్వట్లేదు అంటే దాని అర్థం ఏంటి? ఎలక్షన్ కమిషన్ తప్పు చేసింది, ఆ ఎలక్ట్రానిక్ డాటా ఇస్తే తప్పు బయటపడుతుందనే భయంతో ఇస్తలేరు కదా. మరి అరే ఏజూడ్ సన్నాసి, ఎలక్షన్ కమిషన్ ఎలక్ట్రానిక్ డాటా ఎందుకు ఇస్తలేదు అనేది నిజాయితీ కలిగిన క్వశ్చన్. ఎందుకంటే ఒకే ఒక్క నియోజకవర్గంలో 1,00,000కి పైగా దొంగ ఓట్లు తయారు చేసిర్రు, 1,00,000కు పైగా దొంగ ఓట్లు క్రియేట్ చేసి ఆ దొంగ ఓట్లతోనే గెలిచిర్రు అని సాక్ష్యాలతో సహా రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. అయితే ఈ బ్రోకర్ ఏ జూడ్ గాడు ఏమని చెప్తాడంటే, వీడిని బ్రోకర్ అనడంలో తప్పులేదు. ఎందుకంటే తెలిసి తెలియని అమాయక జనాల్ని వీని తలకు మాసిన విజ్ఞానంతో, వీని తలకు మాసిన తెలివితేటలతోని వాళ్ళందరినీ గొర్రెల్ని చేస్తున్నాడు ఈ సన్నాసి. కాబట్టి వీని బ్రోకర్ అని తిట్టినా తప్పులేదు, ఇంకా వీని ఎట్లా తిట్టినా తప్పులేదు వాస్తవానికి. అయితే వాడు ఏమంటాడు, ఒకే ఒక్క నియోజకవర్గంలో ఇట్లా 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 చేయలుపుతా ఉంటాడు, ఇట్లా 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 ఇట్లా. అయితే ఒకే ఒక్క నియోజకవర్గంలో 1,00,000 ఓట్లకి పైగా దొంగ ఓట్లు క్రియేట్ చేసిర్రు అని రాహుల్ గాంధీ చెప్తున్నాడు. వీడేమంటాడంటే అది కేవలం ఒకే ఒక్క నియోజకవర్గంలో జరిగింది, అది కర్ణాటకలో ఒకే ఒక్క నియోజకవర్గంలో జరిగింది, దాన్ని మొత్తం భారతదేశానికి రుద్దే ప్రయత్నం చేస్తున్నారని ఈ తలకు మాసిన ఏజూడ్ అనే బ్రోకర్ గాడు అంటున్నాడు. అరే బ్రోకర్, ఇక్కడ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఒక నియోజకవర్గంలో జరిగింది మిగతా అన్ని నియోజకవర్గంలో జరిగే ఛాన్సెస్ ఉండొచ్చు కదరా. అందుకే కదా రాహుల్ గాంధీ ఎలక్ట్రానిక్ డాటా ఇవ్వండి అని అడుగుతున్నది. మరి ఎలక్షన్ కమిషన్ సరే కర్ణాటకలో ఓట్ చోరీ అబద్ధం, ఈ ఓట్ చోరీ ఎక్కడా జరగలే, కర్ణాటకలో జరగలే, ఈ మహదేవ్పుర అనే నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం ఉంది కదా అక్కడ జరగలే, అట్లనే మొత్తం దేశవ్యాప్తంగా ఎలక్షన్లు మంచిగా జరిగినాయి, అద్భుతంగా నిర్వహించారు కదా. మరి అసొంటప్పుడు ఎలక్ట్రానిక్ డేటా అడగంగానే రాహుల్ గాంధీకి ఎలక్ట్రానిక్ డేటా ఆయన ముఖం మీద ఇసిరి కొడితే అయిపోతుంది కదా. ఇప్పుడు ఆయన ఎలక్ట్రానిక్ డేటా తీసుకొని ఏం చేస్తాడు? దాన్ని రిగ్గింగ్ చేయడానికి, తప్పుదోవ పట్టించడానికి అయితే ఛాన్స్ లేదు కదా. ఎలక్ట్రానిక్ డేటా ఆయనకి ఇస్తే చూస్తాడు. మీరు నిజంగా ఎన్నికలు నిజాయితీగా జరిపించుంటే అప్పుడు రాహుల్ గాంధీ విలన్ అవుతాడు కదా. దేశ ప్రజల ముందు రాహుల్ గాంధీని మీరు ప్రచారం చేస్తున్నట్టుగా నిజంగా పప్పుగా నిలబెట్టే అవకాశం ఉంటుంది కదా. మరి ఎలక్ట్రానిక్ డేటా ఎందుకు ఇస్తలేరు? సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు మాయం చేస్తున్నారు? స్కాన్ కాపీస్ ఎందుకు ఇస్తలేరు? అందుకే కదా అడుగుతున్నది. మీరు నిజాయితీగా ఎలక్షన్ కమిషన్ చాలా నిజాయితీగా ఎలక్షన్స్ నిర్వహించింది, బీజేపీకి తొత్తుగా మారకుండా, బీజేపీ చేతిలో పప్పెట్గా మారకుండా చాలా నిజాయితీగా ఎన్నికలు నిర్వహించింది. ఎలాంటి అవకతవకలు జరగలేదు, ఎలాంటి తప్పులు జరగలేదు అనేది నిజమే అనుకుందాం.
నిజమే అనుకున్నప్పుడు రాహుల్ గాంధీ అడిగినట్టుగా ఎలక్ట్రానిక్ డేటా ఇస్తే అయిపోతుంది. ఆయన ఏదో వేరే దేశం వ్యక్తి, ఇండియన్ సిటిజన్గా అడుగుతున్నాడు, లీడర్ ఆఫ్ అపోజిషన్గా అడుగుతున్నాడు. అంటే మోడీ తర్వాత అంతే ముఖ్యమైన వ్యక్తి ఈ దేశానికి, అతను లీడర్ ఆఫ్ అపోజిషన్, అతనే అడుగుతున్నాడు, అతని దేశ పౌరుడు, లీడర్ ఆఫ్ అపోజిషన్. ఆయన ఎన్నికలలో అవకతవకలు జరిగినట్టు డౌట్ ఉంది కాబట్టి ఎలక్ట్రానిక్ డేటా ఇవ్వండి అని అడుగుతున్నాడు. సరే, రాహుల్ గాంధీ మీద మీకు నమ్మకం లేదు అనుకుందాం. అలాంటప్పుడు ఏంటి, ఎలక్షన్ కమిషనే ఆ ఎలక్ట్రానిక్ డేటాని తీసుకొచ్చి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ఎట్లయితే రాహుల్ గాంధీ దేశ ప్రజలకు తనకు డౌట్స్ ఉన్నాయని చెప్పిండో అట్లనే ఎలక్షన్ కమిషన్ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి మేము ఎన్నికలు చాలా స్వచ్ఛందంగా నిర్వహించినాం, ఎలాంటి అవకతవకలు జరగలేదు అని వాళ్ళ దగ్గరనే ఉన్న డాటా, ఎలక్ట్రానిక్ డాటాని దేశ ప్రజలకు చూపిస్తే అయిపోతుంది. కానీ ఎందుకు చూపించట్లేదు? ఇది కదా రాహుల్ గాంధీ అడుగుతున్న ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలు రాహుల్ గాంధీ అడుగుతుంటే ఈ బ్రోకర్ ఏజుడ్ గాడు ఏమంటాడంటే రాహుల్ గాంధీనే తప్పు పట్టే ప్రయత్నం చేస్తాడు. అతను ఏమంటున్నాడు, ఒక బిల్డింగ్లోనే 250 ఓట్లు ఎట్లా సాధ్యమవుతుంది, ఒకే ఒక్క ఇంటిలో 80 ఓట్లు ఎట్లా సాధ్యమవుతుంది, హౌస్ నెంబర్ 0 ఉండడం ఎట్లా సాధ్యమవుతుంది, ఒకే వ్యక్తి 4 సార్లు ఓట్లు వేయడం ఎట్లా సాధ్యమవుతుంది, ఒకే ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు దొంగ ఓట్లు క్రియేట్ చేయడం ఎట్లా సాధ్యమవుతుంది, నిన్న మొన్న బీహార్లో ఎలక్షన్స్కి 2 నెలలు 3 నెలల టైం ఉంది అనంగా కొత్త ఓట్లు 20 లక్షలు 30 లక్షల కొత్త ఓట్లు పుట్టుకొచ్చినాయట. జస్ట్ ఎలక్షన్స్కి ముందు 2 నెలల ముందు. ఎట్లొస్తాయి? 5 సంవత్సరాల నుంచేమో కొత్త ఓటర్లు జస్ట్ కోటి మంది నమోదైతే 4.5 సంవత్సరాలుగా కోటి మంది నమోదు చేసుకుంటే ఒక్క 2 నెలల్లో 20-30 లక్షల కొత్త ఓట్లు క్రియేట్ అయినాయట. ఎట్లా క్రియేట్ అవుతాయి అంటే కర్ణాటకలో చేసినదే ఈడ ఎత్తాండ్రు. ఇప్పుడు అవసరం లేదు ఇక, జస్ట్ దొంగ ఓట్లు ప్రతి నియోజకవర్గానికి 1,00,000 దొంగ ఓట్లు తయారు చేసుకుంటూ పోతే అయ్యే పాయ్, ఏ లొల్లి లేదు. మళ్ళా మళ్ళా గెలుస్తూనే ఉంటారు, మళ్ళా మళ్ళా గెలుస్తూనే ఉంటారు. కొత్తగా ఓటు నమోదు చేసుకుంటున్న యువకులకు మాత్రమే, 18 సంవత్సరాల యువకులకు మాత్రమే అందుబాటులో ఉండాల్సిన ఫామ్ 6 అనేది 70-80 ఏండ్ల ముసలోళ్ళకి ఎందుకు అందుబాటులోకి వచ్చింది అని కదా రాహుల్ గాంధీ అడిగింది క్వశ్చన్. ఇందులో ఎక్కడ తప్పుందిరా బ్రోకర్ ఏజుడ్, ఎక్కడుందిరా చెప్పు? నువ్వేమన్నా క్వశ్చన్స్ అడిగినావా? నాలెడ్జ్ పిల్లిస్తా అంటున్నావు, ఏమి ఇచ్చినావురా నువ్వు? ఏమి ఇచ్చినావు? అటు తిప్పి ఇటు తిప్పి ఇది ఎలక్షన్ కమిషన్ తప్పు కాదు. ఎలక్షన్ కమిషన్ తప్పు కానప్పుడు 1,00,000 దొంగ ఓట్లు ఎట్లా వచ్చినాయి అని కదరా నువ్వు అడగాల్సింది సన్నాసిగా.
ఎలక్షన్ కమిషన్ తప్పు లేదు అని అనుకుందాం కదా, ఎలక్షన్ కమిషన్ పర్ఫెక్ట్గా నిర్వహించింది అనుకుందాం. అలాంటప్పుడు నువ్వు అడగాల్సిన ప్రశ్న ఏంటి? ఎలక్షన్ కమిషన్ ఫెయిర్గా ఎలక్షన్స్ నిర్వహించినప్పుడు 1,00,000 ఓట్లు ఒకే ఒక్క నియోజకవర్గంలో 1,00,000 దొంగ ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని కదా నువ్వు అడగాల్సింది. రాహుల్ గాంధీ అదే అడుగుతున్నాడు. నువ్వు ఎట్లా అడగవు, సన్నాసివి కాబట్టి నువ్వు అడగవు. కానీ ఆ ప్రశ్న రాహుల్ గాంధీ అడుగుతున్నాడు. నువ్వు అడిగిన వారా మరి నిజంగానే అడుగు. ప్రజాస్వామ్య దేశం కదా ఇది. ఒక్క ఇంట్లో ఒక్క బిల్డింగ్లో 250 ఓట్లు ఎట్లా వచ్చినాయి అని కదరా ఏజూడ్ అనే బ్రోకర్ నువ్వు అడగాల్సింది. ఆ ప్రశ్న రాహుల్ గాంధీ అడుగుతున్నాడు. నువ్వు ఎట్లా అడగవు, సన్నాసివి. అది రాహుల్ గాంధీ అడిగిండు. రాహుల్ గాంధీ అడిగితే అడిగినవంతి తప్పని ఎట్లా అంటావురా? అంతే తప్ప లక్షల మంది మెదళ్లలో నీ ఎదవ బత్తాయి తెలివితేటల్ని జొప్పించి వాళ్ళందరినీ గొర్రెల్ని చేయకరై ఏజుడు. వీడు ఇదొక్కటే కాదు, ఇక్కడ మాత్రమే కాదు, ప్రతిదీ అబద్ధాలే విని అసలు విశ్లేషణ అనేది వీనికి ఏం తెలియదు. వీడు ఒక పెద్ద జోకర్ గాడు. వీడు ఎందుకు వీడు జోకర్ అని చెప్తున్నా అంటే, అరే ఏ జూడ్, నిజంగా నీకు దమ్ముంటే నీ ఛానల్లో అయినా సరే నా ఛానల్లో అయినా సరే లైవ్ పెడదాం. లైవ్ నువ్వు నాలెడ్జ్ పిల్ అనేది నువ్వు ఇస్తున్నావా లేక నేను ఇస్తానా అనేది లైవ్లో మాట్లాడుకుందాం. లైవ్ కట్ కాకుండా మాట్లాడుకుందాం. ఈ వీడియో ఏ జూడ్ అనే బ్రోకర్ గానికి పంపించండి, వాడు చూస్తాడు. చూసిన తర్వాత వానికి లైవ్ డిబేట్కి వచ్చే దమ్ముందా లేదా అనే దాంట్లోనే తెలిసిపోతుంది ఖచ్చితంగా. వీడు పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు కూడా అంతే, అక్కడ సెక్యూరిటీ ఎందుకు పెట్టలేదు? మోడీ విజిట్, కాశ్మీర్లో మోడీ విజిట్ ఉండే ఇంటెలిజెన్స్ సమాచారం వచ్చింది ఉగ్రదాడి జరగబోతుందని. అప్పుడు మోడీ విజిట్ని క్యాన్సిల్ చేసిర్రు. ఆ తర్వాత ఉగ్రదాడి జరిగింది. మరి అప్పుడే ఎందుకు అక్కడ సెక్యూరిటీని పెట్టలేదు? పెహల్గాంలో 26 మందిని చంపిన చోట 4000 మంది యాత్రికులు వచ్చినప్పుడు ఒక్కళ్ళని కూడా ఎందుకు సెక్యూరిటీ లేడు, ఒక్క జవాన్ కూడా అక్కడ ఎందుకు పెట్టలేదు? ఇది అడగాల్సిన ప్రశ్న. ఆ ఏ జూడుగాడు ఏం చేస్తాడు, అటు దింపి ఇటు దింపి వాని పేరు ఎవరెవరో పేర్లు చెప్తాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే, ఈమె ఏమంటుందంటే, ఆమె ఏమంటుందంటే, ఈమె ఏమంటుందంటే, వీడు ఏం చేస్తాడంటే లాస్ట్కు ఒకటే వీడు చెప్పేది, ఓట్ల దొంగతనం జరిగింది, అందులో ఎలక్షన్ కమిషన్ తప్పులేదు, నరేంద్ర మోడీ తప్పులేదు, అమిత్ షా తప్పులేదు, కానీ ఎందుకు జరిగింది అని అడిగితే మాత్రం రాహుల్ గాంధీని తప్పు పడతాడు వీడు. అట్లనే పహల్గామ్ అటాక్లో కూడా సెక్యూరిటీ భద్రతా లోపాల వల్లనే జరిగింది అని డైరెక్ట్ అమిత్ షానే చెప్పిండు. అమిత్ షా ఒప్పుకున్నాడు ఖచ్చితంగా భద్రతా లోపం వల్లనే జరిగింది అని. మరి వీడు అడగడు, ఈ ఏజూడ్ అనే బ్రోకర్ ఉన్నాడు కదా, వీడు అసలే అడగడు అక్కడ సెక్యూరిటీ ఎందుకు పెట్టలేదు, సరే పెట్టలేదు సరే, ఆ నలుగురు ఉగ్రవాదుల్లో ఒక్కల్ని కూడా ఎందుకు పట్టుకోలేదు వీడు చెప్తాడా? వీడు అడుగుతాడా? అడగడు. వీడన్నీ కన్వీనియంట్గా చెప్తా ఉంటాడు, వానికి అనుకూలంగా ఏదేదో మార్చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళల్లో ఒక్కరిని కూడా ఎందుకు పట్టుకోలే అడగడు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది, సక్సెస్ అయిన తర్వాత యుద్ధం ఎందుకు ఆపేసిర్రు అని అడుగుతాడా వీడు? అడగడు. యుద్ధం ఆపేసిర్రు, పాకిస్తాన్ వచ్చి మన కాళ్ళ మీద పడ్డాడు కాబట్టి యుద్ధం ఆపేసిర్రు, సరే ఫైన్. మరి పాకిస్తాన్ వచ్చి మన కాళ్ళ మీద పడ్డప్పుడు మన కాశ్మీర్ మనం ఎందుకు గుంజుకోలేదు అడుగుతాడా వీడు? వీడు అడగడు.
వాడే వచ్చి కాళ్ళ మీద పడ్డప్పుడు వాడు భయపడుతున్నట్టే కదా. నువ్వు ఆక్రమించుకున్న కాశ్మీర్ నా కాశ్మీర్ నాకు ఇచ్చేస్తేనే యుద్ధం ఆపేస్తా, లేకపోతే నిన్ను ప్రపంచ పటంలో లేకుండా చేస్తా అంటే వాడు భయపడతాడా లేదా? వీడు అడగాడు. ఈ Aye Jude అనే జోకర్ గాడు ఏం చేస్తాడంటే, ఈ పహల్గామ్ అటాక్ జరిగింది మొత్తం, దీనిలో భద్రతా వైఫల్యం లేదు, మోడీ తప్పు లేదు, అమిత్ షా తప్పు లేదు, ఏం లేదు, ఎవ్వరు తప్పు లేదు, దానికి కారణం ఎవరో కూడా వీడు మాట్లాడు. ఏదో వీనికి తోచిన పనికి మాలిన సొల్లు టక్ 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 అని కట్లు చేసుకుంటా ఏదో సోది చెప్తాడు, పొడగొడతాడు. వీని ఒకటి రెండు వీడియోలతో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వీని బట్టలు నిరంతరం చింపుతూనే ఉంటా. వాడు లైవ్ డిబేట్కి ఒప్పుకునేదాకా, అది వాన్ ఛానల్లో అయినా నా ఛానల్లో అయినా, వాడు లైవ్ డిబేట్కి వచ్చేంత వరకు వాని బట్టలు చింపుడు ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది.